ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య చిన్న వయసులోనే గుండె జబ్బులు వస్తున్నాయి, చిన్న వయసులోనే హై బీపీలు వస్తున్నాయి. మరి దీని కారణంగా మరి రక్తం చిక్కబడటం, చిక్కబడ్డ రక్తాన్ని గుండె సరిగా పనిచేయలేకపోవటం, మరి రకరకాలుగా రక్త ప్రసరణ కూడా ఈ చిక్కబడ్డ బ్లడ్ ఆటంకం కలిగించడం జరుగుతూ ఉంటుంది. అందుకని రక్తం పల్చగా ఉంటే గుండె పంపింగ్కి అది సులభతరంగా ఉంటుందన్నమాట. మరి రక్తం పల్చగా చేస్తే ఆరోగ్యానికి మంచిది, గుండె పంపింగ్ మంచిది, గుండె జబ్బులు రాకుండా అర్ధంతరంగా ప్రాణాలు పోకుండా రక్షించుకోవటానికి రక్తాన్ని పల్చగా చేసే బ్లడ్ థిన్నర్స్ని అందరూ బాగా వాడుతున్నారు. ఈ అమెరికా లాంటి దేశాల్లో, ఇంక ఇతర దేశాల్లో అయితే 25 ఏళ్ళు వచ్చిన దగ్గర నుంచి బ్లడ్ థిన్నర్స్ అందరూ అసలు సమస్యలు ఉన్నా లేకపోయినా ముందు నుంచి చేసుకోవటం మంచిదంటే అందరూ మింగేస్తూ ఉన్నారు. మన దేశంలో కూడా బాగా మొదలైంది. మరి ఈ బ్లడ్ థిన్నర్స్ ఒకసారి మొదలెడితే జీవితకాలం కంటిన్యూ చేయాలంటారు. ఇప్పుడు గుండె జబ్బులు వచ్చి బైపాస్ ఆపరేషన్ చేయించుకున్న వారు కానీ, స్టంట్స్ వేయించుకున్న వారు కానీ, ఒక మాదిరిగా బ్లాక్స్ ఉన్నవారు కానీ, బాగా హై బీపీలు ఉన్నవారు కానీ, బ్లడ్ చిక్కబడిన వారికి కానీ, బ్లడ్లో క్లాట్స్ వచ్చే అవకాశాలు ఇట్లా ఎక్కువ ఉన్న వారందరికీ కూడా రక్తాన్ని పలుచగా చేసే బ్లడ్ థిన్నర్స్ని డాక్టర్స్ ఇచ్చి జీవితకాలం పాటు ప్రతిరోజు వాడమంటారు. అసలు మరి బ్లడ్ థిన్నర్స్ ఒకసారి మొదలెడితే లైఫ్ టైం వాడాలి అంటారు కదా డాక్టర్లు. మరి మనం వాడాలే అక్కర్లేదా? మీరు మారకపోతే డాక్టర్ చెప్పింది కరెక్టే, జీవితకాలం బ్లడ్ థిన్నర్స్ వాడాలి, లేదంటే లైఫ్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. డాక్టర్ చెప్పింది తప్పేమీ కాదు అక్కడ. ఎందుకంటే మన అలవాట్లు మంచిగా లేవు కాబట్టి రక్తం చిక్కబడిపోతుంది. చిక్కబడ్డ రక్తాన్ని పలచగా చేయడానికి మందులేసి పలచగా చేస్తున్నాం. మరి మనం మారితే బ్లడ్ థిన్నర్స్ లైఫ్ టైం వేసుకోవాల్సిన పని లేదు. ఏం మార్చుకోవాలి? రెండు విషయాలు మారాలి. రక్తాన్ని చిక్కగా చేసేవి ఎక్కువగా 2-3 విషయాలు ఏమిటి అంటే, ఫస్ట్ది నీళ్లు తక్కువ తాగటం, రెండవది సాల్ట్ ఎక్కువ తినటం, మూడోది నూనె నెయ్యి లాంటి ఇలాంటి డైరెక్ట్ కొవ్వులు ఎక్కువగా వాడటం. ఈ మూడు రక్తాన్ని చిక్కగా చేస్తూ ఉంటాయి. ఈ మూడుటిని మనం జీవితకాలం పాటు సహజంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయం. నీళ్ళు ఒక్కడ తాగుతారు తప్ప ఉప్పు మానేయటం చేయరు, నూనె మానేయటం చేయరు. ఏదో 100కు ఒకళ్ళిద్దరు మానేస్తూ ఉంటారు మనం చెప్పిన విషయాలు విని. 100కి 98 మంది మానరు. కొంతమంది ఒక 5% అన్న తగ్గిస్తుంటారు. కానీ 90% ఏదొచ్చినా ఈ ఎంజాయ్ చేయడానికి జీవితం వచ్చిందని కాస్త ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి ఉప్పు నూనె ఈ రెండు వాడేసరికి నిరంతరం మరి ఈ రక్తం లోపలికి వెళ్ళిన సాల్ట్ రక్తాన్ని చిక్కగా చేస్తుంది, ఆయిల్ రక్తాన్ని బురదగా చేసేస్తుంది గట్టిగా.
అందుకని బాగా ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్న వారికి రక్తం బురద నీళ్ళలాగా ప్రయాణిస్తూ ఉంటుందన్నమాట. అందుకని బ్లడ్లో కొవ్వు అంటే ట్రైగ్లిజరైడ్స్ అంటారనమాట. ఉప్పుకున్న గుణం ఏంటంటే ప్రతిదాన్ని చిక్కపరచటం, ప్రతిదాన్ని గట్టిపరచటం. ఎగ్జాంపుల్కి ఒకటి చెప్తాను. అమ్మవారి దగ్గర మేకను కోస్తుంటారు కొంతమంది. ఆ మెడ కోసినప్పుడు కారే బ్లడ్ని కింద పోకుండా ఒక బేసిన్లో పడతారు. దాన్ని కూడా పారేయకుండా ఉపయోగించుకోవటం కోసం ఆ బేసిన్లో ఇంత ఉప్పేస్తారు. అన్ని లీటర్ల రక్తం చిటికలో గడ్డగట్టేస్తుంది, చిక్కగా అయిపోతుంది. దాన్ని కూడా ముక్కలుగా, పన్నీర్ ముక్కలుగా కోసి కూర వండేసుకుంటారు. ఉప్పుకు చూడండి ఎంత చిక్కపడే గుణం ఉంటుందన్నమాట. అంటే రక్తాన్ని చిక్కపరచడం అనేది ఉప్పుకున్న గుణం, డెన్సిటీని పెంచేస్తుంది. అందుకని గుండె జబ్బులు వచ్చిన వారందరికీ ఉప్పు ఎందుకు తగ్గించమంటారంటే రక్తం ఉప్పు వల్ల గట్టిపడుతుంది, చిక్కబడుతుంది కాబట్టి, ఉప్పు క్లాట్స్ ఎక్కువ రావడానికి కూడా కారణం కాబట్టి ఉప్పును తగ్గించేయమంటారు. మీరు ఉప్పును తగ్గించమంటే మజ్జిగన్నంలోనే తగ్గిస్తుంటారు, మరి కూరల్లో కొంతమంది తగ్గిస్తారు. ఉప్పును తగ్గించమంటే మీరు కూరల్లో కొంత తగ్గిస్తారు, మజ్జిగన్నంలో మానేస్తారు. మరి కొంత ఉప్పు కూడా తింటున్నాం కదా, అందుకని మీరు రోజు ఇటు ఉప్పు తింటున్నారు 3 పూట్ల తగ్గించి, 3 పూట్ల మరి ఏదో ఒక మందులు మింగాలి. రక్తాన్ని పలచగా చేసే మందులు రోజుకు ఒకసారి, కొంతమందికి 2 సార్లు వేసుకోమంటారు. అంటే జీవితకాలం పాటు ఇటు 3 పూట్ల భోజనం ఉప్పు పెట్ట, రక్తాన్ని చిక్కపరచ ఎంతో కొంత, ఇటు దాన్ని పలచగా చేయడానికి మందు మింగ, ఇటు పెట్ట అటు మింగ, ఇది ఒక ఆట. మరి డాక్టర్ జీవితకాలం ఎందుకు చెప్పారంటే మీరు జీవితకాలం మారట్లేదు కాబట్టి. అదే నేను చెప్పినట్టు మీరు ఆయిల్ లేకుండా వండుకోండి, ఉప్పు లేకుండా వండుకోండి, రా ఫుడ్ ఎక్కువ తినండి వండకుండా. అసలు ఉప్పు నూనె లేకుండా సులభంగా తినొచ్చు వండకుండా అంటే. అందుకని మార్నింగ్ న్యాచురల్ ఫుడ్ జ్యూస్ తాగండి, ఒక గ్లాస్ వెజిటబుల్ జ్యూస్, రక్తం పల్చగా అయిపోతుంది. రెండోది, ఒక ముప్పావు గంట గడిచాక జ్యూస్ తాగాక మొలకెత్తిన విత్తనాలు, ఫ్రూట్స్ లాంటివి పెట్టుకోండి. మీకు ఒక ట్యాబ్లెట్ వేస్తే బ్లడ్ ఎట్లా పలచగా అవుతుందో ఈ ఫుడ్కి న్యాచురల్ డైట్కి సాల్ట్ లేకుండా తిన్నందువల్ల అలా బ్లడ్ థిన్నర్ లాగా ఈ డైట్ పనికొస్తుంది. Natural blood thinner, natural diet. మధ్యాహ్నం ఒక్కసారి ఉప్పు లేకుండా ట్రై చేసి తినండి, 2 కూరలు వండుకోండి, అస్సలు ఉప్పు వేయకుండా మన పద్ధతిలో వండండి, కొద్దిగా టేస్ట్కి ఇబ్బంది లేకుండా ఉంటాయి. సాయంకాలం పూట 5ంటికి ఒక గ్లాస్ జ్యూస్ తాగండి. 6:30 7ంటికల్లా వట్టి ఫ్రూట్స్ తినేయండి. కావాలంటే గుండెకు మంచిది బాదం పప్పులు, వాల్నట్స్ ఇట్లాంటివి, అవిసె గింజలు, చియా సీడ్స్ ఇలాంటి విత్తనాలు కొన్ని కొన్ని తిని ఫ్రూట్స్ తినండి. డిన్నర్ ఇట్లా న్యాచురల్ ఫుడ్ తినండి.
ఇది రక్తాన్ని పలచగా చేస్తుంది. మార్నింగ్ ఈవినింగ్ న్యాచురల్ ఫుడ్ తింటూ మధ్యాహ్నం ఉడికిన ఆహారం ఒకసారి ఉప్పు లేకుండా అట్లా తిన్నారంటే ఇదే రక్తం పల్చగా ఉండేటట్టు, రక్తం చిక్కబడకుండా గడ్డలు కట్టకుండా ఉండటానికి చక్కటి డైట్ అనమాట. మీరు ఇట్లా ఫాలో అయ్యాక ఒక నెల 2 నెలల్లో మీరు మానేసేయండి మందులు. ఇది కంటిన్యూ చేసినంతకాలం, స్ట్రిక్ట్గా మీరు ఫాలో అయినంతకాలం బ్లడ్ థిన్నర్ చేసుకోకపోయినా మీకు 1% రిస్క్ జరగదు. మీరు టెస్ట్ చేయించుకోండి కావాలంటే, ఎంత క్లియర్గా పల్చగా ఫ్రీగా వెళుతుందో మీకు తెలిసిపోతుంది. అదే మీరు ఉప్పు వేసుకు తింటున్నారు, మళ్ళీ ఎప్పుడన్నా పండగలకి పెళ్ళిళ్ళకి అకేషన్కి తింటే ఏం కాదు, ఒకరోజు తినండి, రెండో రోజు ఫాస్టింగ్ చేసి క్లీన్ చేసుకోండి. లేకపోతే 2-3 రోజులు తిన్నారు సంక్రాంతికి, ఒకరోజు ఉపవాసం చేసి ఒకరోజు జ్యూసులు ఫ్రూట్స్ తీసుకోండి, నెక్స్ట్ డే ఫుడ్లోకి వెళ్ళండి, అది వాష్ అవుట్ అయిపోతుంది. మళ్ళీ తినకుండా ఉండండి. ఇలా చేస్తే బ్లడ్ థిన్నర్ జీవితకాలం వాడక్కర్లా. ఈ ఆహారం బ్లడ్ థిన్నర్స్ కోసం మనం ఇట్లా ఫాలో అయితే దీనికి బీపీ పోతుంది, గుండె పంపింగ్ ఇంకా పెరుగుతుంది, గుండెకు మంచి ఆయుర్దాయం లభిస్తుంది. ఇతర అవయవాలన్నిటికీ ఇట్లా మంచి ఫుడ్ తిన్నందువల్ల శరీర ఆరోగ్యం మొత్తం ఇంప్రూవ్ అవటానికి మంచి డైట్ ఉపయోగపడుతుంది. అంటే మనం తినే ఆహారమే బ్లడ్ థిన్నర్ లాగా, న్యాచురల్ మెడిసిన్ లాగా ఫుడ్ పనికొస్తుంది. మరి ఇది ఎంతమందికి తెలుసు? అందుకని మనం ప్రతిదానికి మందే, ప్రతిదాన్ని జీవితకాలం వాడాలనుకుని అలవాటు పడుతున్నామంటే మనం ఫుడ్ ద్వారా చేసే తప్పులు. అందుకని మీరు మారండి, వంటను మార్చుకోండి. అందుకని పర్మనెంట్ సొల్యూషన్ మీ చేతిలో ఉంది. పర్మనెంట్ సొల్యూషన్ మెడిసిన్ కాదు. ఒక సమస్యను తగ్గించడానికి మెడిసిన్ పనికొస్తుంది, మరో సమస్య రాకుండా మెడిసిన్ పనిచేయదు కదా. మంచి డైట్ అనేది మీరు ఫాలో అయితే ఉన్న జబ్బును తగ్గించడానికి మెడిసిన్ లాగా ఈ ఫుడ్ పనికొస్తుంది, మరో కొత్త జబ్బు రాకుండా రక్షించడానికి ఈ ఫుడ్ మెడిసిన్ లాగా పనికొస్తుంది. కానీ food is health, food is medicine అని మరవకండి. నమస్కారం.